భారత సైనికులకు మనోధైర్యం కలిగించాలని, వారికి దైవికంగా మంగళశాసనాలు అందించడానికి జిల్లా కేంద్రంలోని అయ్యప్ప ఆలయంలో అయ్యప్ప స్వామికి మంగళహారతులు సమర్పించి ప్రత్యేక పూజలను ఆదివారం రాత్రి ఆలయ పక్షాన్ని నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్ మరింతగా విజయవంతమై దేశ రక్షణకై వీరోచితంగా పోరాడుతున్న భారత సైనికులకు మనోధైర్యం కలిగించాలని, దైవికంగా మంగళశాసనాలు అందించాలని ఈ కార్యక్రమం నిర్వహించినట్టు నిర్వాహకులు తెలిపారు.
మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్తాయ మంగళం మంగళం నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం విల్లాలి వీరులకు జయ మంగళం నిత్య శుభ మంగళం దివ్యాభిషేకునకు పాలాభిషేకునకు జయ మంగళం నిత్య శుభ మంగళ దైవానికి జయ మంగళం నిత్య శుభ మంగళం మనోహరాయ శాశ్వతాయ మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
గత కొద్ది రోజుల నుంచి మన ఆలయంలో పూజలు చేస్తూ నిర్వహిస్తున్నాం. వాళ్ళందరూ బాగుండాలని.
స్వామి
అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం, దేవి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం,
శరణం, దేవన పాదం, దేవన పాదం, స్వామి పాదం, స్వామి పాదం, అయ్యప్ప మేలి శాస్త అయ్యప్ప మోదక హస్త అయ్యప్ప మోదక హస్త అయ్యప్ప విలాడి వీర అయ్యప్ప విలాడి వీర అయ్యప్ప వీరమణి కంఠ అయ్యప్ప.
మరి మనందరికి తెలుసు, భారతదేశము గత పది పదిహేను రోజుల నుంచి ఒక భయంకరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొన్న సందర్భంలో మరి ఒక గొప్ప ప్రధాని మనకు దొరకడం అదృష్టవంతంగా భావించాలి. ఎందుకంటే మనం సుఖశాంతితో నిద్రపోతున్నాం, కానీ బాధ్యతగా మనందరినీ సుఖ సంతోషాలు ఉండడానికి ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా మరి మన బార్డర్లో మన సైనికులు, మన పరిపాలకు, మన ప్రధానమంత్రి అహర్నిశలు కష్టపడి ఏ మతోన్మాదంతోని హిందువులని మరీ చెప్పి చంపారో ఆ ప్రతీకారం ఏ ఆడబిడ్డలైతే వితంతులుగా మార్చిండ్రో అదే ఆడబిడ్డలతోని ప్రతిచర్యగా నిన్న దాడి చేసి మరి ఎక్కడ కూడా సమాజానికి అంటే ప్రజలకు ఇబ్బంది జరగకుండా కేవలం ఉగ్రవాద షెల్టర్స్ మాత్రమే టార్గెట్ చేసి ధ్వంసం చేసి వాళ్ళ వెన్నులో వణుకు పుట్టించినటువంటి మన సైన్యానికి కూడా మనము కృతజ్ఞత తెలియజేసుకున్న బాధ్యత ఉంది. మేమైతే ఆలయంలో ఈ యొక్క యుద్ధాన్ని త్వరగా శాంతియుత మార్గం రావాలి, అందరూ ఆనందంగా ఉండాలని ప్రతి నిత్యం అయితే కార్యక్రమము మా ప్రధాన అర్చకుల నేతృత్వంలో చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు సంతోషం ఏంటంటే మనం ప్రధానమంత్రి తీసుకున్న ఎంత మంచి నిర్ణయాలంటే వాళ్ళు ఎంతైతే ఆవేశంను ప్రదర్శించారో మనం వల్ల కాకుండా మన చుట్టూన్నటువంటి ప్రపంచ దేశాల నేతలను ఒప్పించి అది తప్పు అనిపించి వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని వనరులను ఆపడం వల్ల వాళ్ళు కాలబేరానికి వచ్చి ముఖము చాలక అగ్రరాజ్యమైన అమెరికా పాదాల దగ్గరికి వెళ్ళి మీరు ఇన్వాల్వ్ కండి, మమ్మల్ని కాపాడండి అనుకుంటే ఒక్క మాటగా ఆయన చెప్పినప్పుడు మరి ఎంతో పెద్ద మనసుతోని శాంతిని కోరుకున్న మన భారతీయులు, మన సనాతన ధర్మప్రియులము మన ప్రధానమంత్రి గారు సరే ఇప్పటికైనా శాంతిని మేము కూడా కోరుకుంటాం కాబట్టి ఒప్పందాన్ని కాల్పుల విరమణ మాత్రము పాటించుకుందాం, సమస్యలు కూర్చొని పరిష్కారం చేద్దామన్నాము. కండిషన్ మాత్రం ఒకటే, ఉగ్రవాదాన్ని సహించే ప్రశ్నే లేదు, మీరు ఉగ్రవాదాన్ని పోషిస్తే ఇదే యుద్ధంగా ప్రకటిస్తామని ప్రధానమంత్రి చాలా ధైర్యంగా చెప్పినారు. గత ఏ ప్రభుత్వాలు, మనం పార్టీల పేరు తీయాల్సిన అవసరం లేదు, ప్రధానులుగా చేసిన ఎవ్వరు కూడా ఇంత చేయలేదు. శాస్త్రి గారు తర్వాత, ఇందిరాగాంధీ తర్వాత మళ్ళీ మన మోడీ గారే అంత గర్వంగా మన సమాజాన్ని హ్యాపీగా ఉంచి మనం ప్రశాంతంగా నిద్రపోతున్నాం. ఇవాళ పారి పాకిస్తాన్లో ఏ పిల్లలు కానీ పెద్దలు కానీ స్త్రీలు కానీ నిద్రపోవట్లేదు, ఏ క్షణంలో ప్రాణాలు పోతే గుప్పిట్లో పెట్టుకొని బతుకుతున్నారు. మనమైతే చాలా భక్తిలో ఉన్నాము, ఆనందం గడుపుతున్నాము. ఇదంతటి కారణం ప్రధానమంత్రి. ఆయన నాయకత్వాన్ని ఎల్ల వేళలా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you very much. ప్రధానమంత్రికి మళ్ళీ మనస్ఫూర్తిగా అంకిత భావంతో చిత్తశుద్ధితోని ఆయన నాయకత్వాన్ని బలపరుస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం.